నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
మైనారిటీల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కృషి చేస్తుందని టి సి ప్రధాన కార్యదర్శి రహమత్ హుస్సేన్ అన్నారు. టిపిసిసి ప్రధాన కార్యదర్శిగా నియామకమై తొలిసారిగా కరీంనగర్కు వచ్చిన రహమత్ హుస్సేన్కు కాంగ్రెస్ నాయకులు స్వాగతం పలికి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా రహమత్ హుస్సేన్ మాట్లాడుతూ, నేను చేసిన కాంగ్రెస్ బలోపేతనానికి గుర్తించి నాకు సహకరించిన రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, టిపిసిసి అధ్యక్షులు శాసన మండలి సభ్యులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గార్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. మైనార్టీల అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, మైనార్టీ సమస్యలు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి బొమ్మ మహేష్ గౌడ్ గారి దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో D C C working president Komatireddy Padmakar Reddy, minority cell జిల్లా అధ్యక్షులు M D Taj, S A Mohsin, minority cell నగర అధ్యక్షుడు అహమ్మద్ అలీ, హైమద్, పులి కృష్ణ, ఎన్డి అజీం, సలీముద్దీన్, దిండిగాల మధు, ఎన్డి చాంద్, చింతల కిషన్, షబానా, అమీర్, హసీనా, షహేన్ షా బషీర్, బషీరుద్దీన్, ఫిరోజ్, సయ్యద్, ఇమ్రాన్, షాకీర్, తన్వీర్ కరీం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీకి రాష్ట్రంలోనే ప్రధాన కార్యదర్శి ఇవ్వడం, మన కరీంనగర్ జిల్లాలో ఇది ఇవ్వడం చాలా సంతోషకరం. నేను అందరి పక్షాన పాత్ర పాత్ర బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తా. మీ అందరి సహకారం ఉండాలని నేను కోరుతున్నాను. ఇది తర్వాత సబ్జెక్టు ప్రెస్ మీట్లో నేను చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో కొంచెం ముస్లిమ్స్ ఏదో నారాజు ఉన్నారని చెప్పి అటువంటిది ఏం లేదు. గత దశాబ్దం కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ తోటి డైరెక్ట్గా కలిసి ఉండి ముస్లిమ్స్ను వెనుక వెనుక నెట్టిండ్రు. దాన్ని కొంచెం సమయం తీసుకుంటాను. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి సా పూర్తిగా అందరు ముస్లిమ్స్ అందరికీ సముచిత సాయం కల్పిస్తారు, సమస్య లేదు. కొంచెం టైం పడుతుంది. సర్వనాశనం చేసిండ్రు బడ్జెట్, దాన్ని ఇప్పుడిప్పుడే తీర్చిదిద్దుకుంటూ ఇప్పుడే వస్తున్నారు. ముస్లిమ్స్ ఎవరు అధైర్యపడద్దు. మనకు కాంగ్రెస్ పార్టీ తప్పితే బీజేపీకి ఏ పార్టీ కూడా డైరెక్ట్ కొట్లాడేది లేదు. అటువంటిది కాంగ్రెస్ పార్టీ కొంచెం సమయం పడుతుంది. ఆ సమయాన్ని కొంచెం మనం నిరీక్షిద్దాం. వస్తాయి అందరు ఆల్ ముస్లిమ్స్ వాళ్ళు ముస్లిమ్స్ అదే మరి అటువంటి ఏం లేదు. ఇలా మన O S D, C M O S D Muslim, vice chancellor Muslims, ఇవన్నీ గత దశాబ్ద కాలంలో ఎవరు ఇవ్వలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. చాలా పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీది ఉంది, ఎమ్మెల్యే లేరు, తక్షణమే ఇస్తుండే. ఇప్పుడు ఒక ఆరు నెలల్లో ఒక ఎమ్మెల్సీ వస్తుంది, ఆ ఎమ్మెల్సీ వస్తే ఒక మంత్రి కూడా ఇస్తారు, దానికి ఒక సమయం పడుతుంది అని నా నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ విన్నవించుతున్నాను. దీనికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మన జిల్లా కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన పద్మాకర్ అన్న, నసీం భాయ్, మిరాజ్, మన మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజ్, షహీన్ షా భాయ్, కలీం అహ్మద్ తదితరులు అందరూ పేరు పేరున అందరికీ అందరికీ రెహమాన్ అందరి అందరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పుడు నేను జిల్లాలోనే ఉంటా, జిల్లా మనిషినే, జిల్లాలోనే ఉంటా, మీటింగ్లో మాత్రం అట్లా వెళ్తా కానీ జిల్లాలో ఉంటా. ఏ సమస్యలు ఉన్నా అందరూ సమిష్టిగా కలిసి చేసుకుందాం. ఒక పార్టీలో ఇంత పెద్ద హోదా గతంలో బొమ్మ వెంకన్న గారు, జీవన్ రెడ్డి మంత్రి గారు వాళ్ళు వాళ్ళు అనుభవించిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. ఇవాళ ముస్లింకు ఒక ప్రధాన కార్యదర్శి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మీరు అందరు సహకరిస్తే నేను మా అందరినీ ముందుకు తీసుకెళ్తా అని హామీ.
మన కరీంనగర్ జిల్లాకు పదవి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇచ్చినటువంటి మన రహమత్ హుస్సేన్ గారు కరీంనగర్కి వచ్చిన వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు ఇక్కడికి వచ్చిన పార్టీ సోదరులకు మరియు ముస్లిం సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి యొక్క నాయకత్వాన ఈరోజు మన రహమత్ హుస్సేన్ గారికి ప్రధాన కార్యదర్శి పదవి రావడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇది సెక్యులరిజం పార్టీ, ఇది మన అందరి పార్టీ. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు సముచితమైన స్థానం కల్పించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ముస్లిం సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారు. ముస్లింలకు ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు, భవిష్యత్తులో కూడా అన్యాయం జరగకుండా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటారని కూడా నేను కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మిగిలిన షేర్ కావచ్చు, తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి బడ్డు లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈ సందర్భంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ అవకాశం కల్పించినందుకు, కరీంనగర్ జిల్లా కల్పించినందుకు ప్రత్యేకంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మరియు మల్లికార్జున ఖర్గే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సీనన్న పెడతాడు, ఫోటోలు గీటోలు తీయాల్సిన అవసరం లేదు.
సాబ్, ఆవో.